ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నామినేటెడ్ పదవుల్ని భర్తీ చేసిన సంగతి తెలిసిందే. ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త బ్రహ్మశ్రీ చాగంటి కోటేశ్వరరావుని కూడా క్యాబినెట్ ర్యాంక్తో కీలక పదవి దక్కింది. ఆయన్ని విద్యార్థులు నైతిక విలువలు ప్రభుత్వ సలహాదారుగా నియమించారు. రెండేళ్ల పాటు పదవిలో ఆయన కొనసాగుతారు. అయితే చాగంటి ఈ పదవిని తీసుకుంటారా లేదా అనేటువంటి చర్చ జరిగింది. ఎందుకంటే రెండు వేల పదిహేడులో అప్పటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, రెండు వేల ఇరవై మూడులో అప్పటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రెండుసార్లు కూడా రెండు పదవులు ఆయనకి ఇచ్చినా ఆయన అప్పట్లో తిరస్కరించారు. తనకు ఈ పదవి దక్కడం మీద చాగంటి కోటేశ్వరరావు స్పందించారు. కానీ ఈసారి మాత్రం ఆ పదవిని తీసుకుంటాను అని చెప్పారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పిల్లల్లో నైతిక విలువలు పెంపొందించే ముఖ్యమైనటువంటి బాధ్యతని తనకు అప్పచెప్తూ సలహాదారుగా నియమించడాన్ని స్వాగతిస్తున్నానన్నారు చాగంటి కోటేశ్వరరావు. తాను అంగీకారం తెలపడం పదవుల కోసం కాదని, తనకిప్పుడు ఏం గౌరవం తక్కువ లేదని అన్నారు. తన వయసు అరవై ఐదేళ్లని గుర్తు చేశారు. ఆరోగ్యకరంగా ఏదైనా పని చేయగలిగితే మరో ఐదారేళ్లు మాత్రమే చేయగలనన్నారు. ఈలోగా తాను అన్ని వేల మంది పిల్లల్ని కూర్చోబెట్టలేనన్నారు. ప్రభుత్వ పరంగా వాళ్ళు కూర్చోబెడితే తాను నాలుగు మంచి మాటలు చెప్పగలనని అన్నారు. అందుకే తాను ఈ పదవి తీసుకోవడానికి ఒప్పుకున్నట్టు తెలిపారు. తాను చెప్పే మాటలతో పిల్లలకి మేలు జరిగితే అంతకన్నా సంతోషం ఏముంటుందని అన్నారు. అందుకే తనకి ప్రభుత్వం ఇచ్చినటువంటి కర్తవ్యాన్ని ఎంతో సంతోషంగా అంగీకరించారని తెలిపారు. ఆ ఒక్క కారణంతో మాత్రమే ఈ పదవి తీసుకోవడానికి సిద్ధపడ్డానన్నారు. తనకి విద్యార్థులు నైతిక విలువలు ప్రభుత్వ సలహాదారు పదవి అప్పచెప్పినంత మరింత బాధ్యతను పెంచిందన్నారు చాగంటి. రాష్ట్ర ప్రభుత్వమే వేదిక ఏర్పాటు చేసి వేలాది మంది విద్యార్థులకి సమాజ హితం కోసం నైతిక విలువలు పెంపు, తల్లిదండ్రులకు గర్వించేలా సమాజం దేశభక్తి నింపేలా ప్రవచనాలు అందించేందుకు తనకు ఒక బృహత్తర అవకాశాన్ని అందించడం ఆనందంగా ఉందన్నారు. అలాగే హిందూ ధర్మం, సనాతన ధర్మం మీద తాను చేసిన ప్రవచనాలు ఆత్మసంతృప్తినిచ్చాయన్నారు. ప్రతి పిల్లవాడిలో ప్రతిభని తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు గుర్తించాలని, వారిలో నైపుణ్యాన్ని, అభిరుచిని గుర్తించి ఆ దిశగా తల్లిదండ్రులు ప్రోత్సహిస్తే గొప్పవాళ్ళు అవుతారని అన్నారు కోటేశ్వరరావు. పిల్లలకి గురువు చెప్పిన పాఠాలు మనసులో శాశ్వతంగా నిలుస్తాయని, వారిని మంచి మార్గంలో నడిపించాల్సిన బాధ్యత వారి మీద ఉందని అన్నారు. యువత సన్మార్గంలో ఉంటే వారి కుటుంబానికి, దేశానికి కీర్తి ప్రతిష్టలు దక్కుతాయన్నారు. మహనీయుల స్ఫూర్తితో యువత అడుగులు వేసేందుకు ముందు వేయాలని సూచించారు. ముఖ్యంగా పది మందికి సాయం చేస్తూ నిగ్రహం సంయమనం ఉన్నటువంటి యువకులు దేశానికి ఉపయోగపడతారని అన్నారు. అయితే ఈయన కేబినెట్ పదవి ఇచ్చి ఈయనకి ఇచ్చినటువంటి ఈ పదవి ఏదైతే ఉందో రెండు సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. రెండు సంవత్సరాల కంటే ఎక్కువ చాగంటి ఉండాలని చాలా మంది కోరుకుంటున్నారు. మరి మీరు కూడా కోరుకుంటున్నారా? చాగంటి ఈ పదవిలో ఐదు సంవత్సరాలు ఉండాలని కోరుకుంటున్నారా? నాలుగు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, రెండు సంవత్సరాలు? మీరు కామెంట్ చేయండి. చాగంటి కోటేశ్వరరావు కుటుంబ సభ్యులు నాకు చాలా మంది తెలిసి ఉన్నారు. వాళ్ళకి వీడియో వెళ్ళేలా చేస్తా. ఆయనకి ముందు మీరు కంగ్రాచులేషన్ చెప్తూ ఆయన ఎన్ని సంవత్సరాలు ఉండాలనుకుంటున్నారు, ఆయన ప్రవచనాల గురించి మీరు ఏమనుకుంటున్నారు, ఇవన్నీ కామెంట్ చేయండి. ఆయన ఈ వీడియో చూసి కామెంట్లు చదివి ఆయన చుట్టుపక్కల వాళ్ళు చుట్టాలు నాకు తెలుసు, వాళ్ళు చదివి వినిపించేలా చేస్తా వాళ్ళకి ఆయనకి ఈ వీడియోలో ఉన్న కామెంట్స్. కాబట్టి కంపల్సరీ మిస్ అవ్వకుండా కింద కామెంట్ చేయండి.